ఈరోజు ఆషాఢ మాసంలో పాత పట్టణం యొక్క bonalu ఎంతో వైభవంగా జరుపుతున్నాయి. ఈరోజు నేను సింహవాహిని శ్రీ మహాకాళి ఉజ్జయిని మాతా దేవాలయానికి వచ్చి నేను దర్శనం చేసుకొని అనేక విధాలుగా అనేక విధాలుగా ఆమెకు వేడుకోవడం జరిగింది. bonalu ఈ యొక్క చైర్మన్ రాజేంద్ర యాదవ్ గారు, ప్రధాన కార్యదర్శి మారుతి గారు, మారుతి చంద్రకుమార్ గారు, అలాగే ట్రెజరర్ సతీష్ ముదిరాజ్ గారు, మిగతా అనేక మంది కమిటీ సభ్యులారా, సోదర సోదరీమణులారా, ఈరోజు నేను పాత పట్టణంలోని ఈ సింహవాహిని మహాకాళిలో ఉన్నటువంటి ఒక లాల్ దర్వాజా ఉన్నటువంటి ఒక ఈ బోనాన్ని దర్శించి అమ్మవారిలో ఉన్నటువంటి ఆమెను పూజించి ఆమెను ప్రార్థించి ఈ ఆషాఢ మాసంలో జరిగే bonalu Telangana ప్రజలందరికీ ఆమె శక్తి సామ్రాజ్యం ఇవ్వాలని, శక్తితో పాటు ఈ bonalu తెలంగాణకు చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. bonalu, Bathukamma ఈ రెండు పండుగలకు మహిళలు ఆరాధించే పండుగ, మహిళలు మాతను ఆరాధించే పండుగ, శక్తిని ఆరాధించే పండుగ. అమ్మవారిని పూజ చేసుకొని నైవేద్యం సమర్పించి పవిత్రమైన భావంతో బంగారు బాట కావాలని, అలాగే జీవితంలో అనేకమైనటువంటి కష్టాలు వచ్చినా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని కూడా ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తుంటారు. కాబట్టి ఈ పండుగ తెలంగాణలో ప్రత్యేకమైన పండుగ. bonalu, Bathukamma ఇవి మనకు ప్రత్యేకమైన పండుగలు. కాబట్టి మనం మహిళలను గౌరవించి మహిళలకు సరైనటువంటి స్థానం కల్పించి మహిళలను ఏ రకమైనటువంటి అత్యాచారాలు కానీ భేదభావాలు కానీ లేకుండా చేయడమే అమ్మవారికి మనందరం నిజమైనటువంటి శ్రద్ధాభక్తిని అర్పించుకోవడమని, అలాగే తెలంగాణలో మంచిగా పాడి పంటలు పండుగలు వైభవోపేతంగా జరుపుకొని మంచిగా వర్షాలు పడి పంటలు బాగా వచ్చి ఇంకా తెలంగాణ అభివృద్ధిలో ఉండాలని, అలాగే పాతపట్టణంలో శాంతి సామరస్యాన్ని నెలకొల్పి అందరూ కూడా సురక్షిత వాతావరణంలో ఉండాలని నేను మాతను హృదయపూర్వకంగా ప్రార్థిస్తుంటూ నాకు ఇంకా భవిష్యత్తులో శక్తినిచ్చి సమాజ సేవను అంకితభావంతో పనిచేసే విధంగా శక్తిని ఇవ్వాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.